Welcome to V B eight News. A B V P ఆద్వర్యంలో పాఠశాలల బంద్. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులను నియంత్రించాలని ఈ రోజు ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
దీనిలో భాగంగా ఈరోజు షాబాద్ మండలంలో ఉన్న ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలను బంద్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సర్కార్ విద్యారంగంపై సవతి తల్లి ప్రేమ చూపెడుతూ విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుండు అని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలలు ప్రారంభమై పది నుంచి పదిహేను రోజులు పూర్తయినా ఇంతవరకు విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించకపోవడం సిగ్గుచేటని, ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక వసతులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యా వ్యాపారాలకు పాల్పడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ విద్యా సంస్థలకు తొత్తులుగా మారి పరోక్షంగా వారికి సహకరిస్తూ ప్రభుత్వ పాఠశాలలో కనీస సౌకర్యాలు కల్పించకుండా, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయకుండా ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తూ పేదలకు ఉచిత విద్య అందకుండా చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలో ఫీజులను నియంత్రించాలని, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ పాఠశాలలో బుక్స్, స్టేషనరీ, యూనిఫామ్, షూస్ పేర్లతో చేస్తున్న వ్యాపారాన్ని అరికట్టాలని, ప్రభుత్వ పాఠశాలలో కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాలని, మెగా డిఎస్సి ద్వారా ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో పేదల కోసం ఇరవై ఐదు సీట్లు కేటాయించాలని, ఖాళీగా ఉన్న డీఈఓ, ఎంఈఓ పోస్టులు భర్తీ చేయాలని, ప్రభుత్వ పాఠశాలల్లో అటెండర్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి విజయ్ కుమార్, ప్రవీణ్, సంగమేశ్వర్, శివ, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
దాచిపెడతారు ఎందుకు? టాయిలెట్స్ మంచిగా మీ స్కూల్లో? ఫుడ్ పెడుతున్నా టైంకి? నిజం చెప్పండి అమ్మ, నేనేం కొట్టాను తిట్టాను, నేను సార్ని కాదు. మీ మేడం నాకు ఏం కొట్టా నేను, జస్ట్ మీలాగా మీ మీ దగ్గరికి అట్లా చదువుకుంటూ చదువుకుంటూ వచ్చాను. ఉన్నాయా స్కావెంజర్స్ ఉన్నారా మీ దగ్గర? స్కావెంజర్స్ అంటే ఊడ్చేవాళ్ళు, ఏమన్నా చిన్న చిన్న పిచ్చి ముక్కలు పడితే తీసేవాళ్ళు లేరా? అందుకని ఈరోజు బంద్కు పిలిపించాం. బుక్స్ వచ్చినాయి అన్ని సబ్జెక్ట్స్, అందుకే ఈరోజు బంద్కు పిలిపించాం. ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు మీ స్కూల్లో? ఏ ఏ క్లాస్ ఇప్పుడు? టెన్త్ ఇంకా అన్ని ఇంగ్లీష్ మీడియమే కదా? తెలుగు మీడియం క్లోజ్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ. క్లోజ్ అయిపోయింది. గవర్నమెంట్ తెలుగు మీడియం క్లోజ్ చేసి మొత్తం ఇంగ్లీష్ మీడియం చేసారు.
ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా మీ స్కూల్లో? మేడం అంతా అన్యాయం చెప్తుంది, బస్ సమస్య అది చెప్పాలి కదా, చెప్పాలి కదా. మరి మీరు మాకు తెలియని పని నాకేం తెలుసా? మా ఊరికైతే బస్సులు ఉన్నాయి. మా నాన్నగారు కంపెనీ విలేజ్, మా ఊరికి బస్సులు ఉన్నాయి. వన్ అవర్ పోతుంది. ఏ ఊరు మీది? నాగర్పూర్. టైంకి వస్తలే కదా? ఓ ఈవినింగ్ కరెక్ట్ ఈవినింగ్ టైంలో మిస్ అయింది. ఓకే, అవును. ఇంకా ఇంకా.